Hello guys, welcome back to Sahithi Revanth YouTube channel. ఈరోజు మరొక హెల్తీ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఆకుకూర కర్రీ అయితే చేస్తున్నానండి నేను. దీన్ని పుల్లకూర అంటారు, అలా చాలా వెరైటీస్లో అయితే పిలుస్తూ ఉంటారు. అండ్ ఇది రోటీలో కూడా చాలా బాగుంటుంది, వేడివేడి రైస్లో కూడా. ఇది ఎలా చేయాలో చూసేద్దామా. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత పోపు వేసుకొని ఎండుమిర్చి అండ్ చిన్నులపాయలు దంచి వేసుకోవాలండి, ఎందుకంటే ఫ్లేవర్ అయితే బాగా వస్తుంది కర్రీలోకి. ఆ తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అండ్ మిర్చి ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి బాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, అవి ఫ్రై అయిన తర్వాత టమాటాలు అయితే వేసుకోవాలి. ఆ తర్వాత అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత కొంచెం మగ్గించుకోవాలండి. టమాటాలు బాగా మగ్గేంత వరకు ఉంచుకోవాలి. చూసారు కదా, ఇలా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉంచాలి. ఆ తర్వాత నేనైతే ఒక కట్ట తోటకూర అయితే తీసుకున్నానండి. దాన్ని బాగా వాష్ చేసి సన్నగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని వేసుకున్నానండి. ఆ తర్వాత దానిపైన కల్లుప్పు, కొంచెం పసుపు, కారం అన్నీ వేసుకొని మూత అయితే పెట్టేసేయాలి. మిక్స్ చేయాల్సిన అవసరం లేదండి. ఆకుకూర నిండా వచ్చింది అనుకుంటున్నారు కదా, చా తొందరగా మగ్గిపోతుంది. చూసారు కదా, అప్పుడే మగ్గిపోయింది. ఆ తర్వాత ఇలా బాగా మిక్స్ చేసి మళ్ళీ కొంచెంసేపు ఒక టెన్ మినిట్స్ అలా వదిలేయండి. ఆ తర్వాత పక్కన చింతపండు అయితే నానబెట్టుకోవాలండి, ఎందుకంటే చింతపండు గుజ్జు కొంచెం వేసుకోవాలన్నమాట. చూసారు కదా, నేను చింతపండు గుజ్జుని వేస్తున్నాను. కొంచెం ఎక్కువ పట్టదండి చింతపండు, లైట్గా వేస్తే చాలు, ఫ్లేవర్కి చాలా బాగుంటుంది. ఆ తర్వాత బాగా మిక్స్ చేసి దీన్ని మగ్గించుకోవాలండి మూత పెట్టేసి. చూసారు కదా, అరోమా అయితే చాలా బాగా వస్తుంది. చికెన్ కూడా దీని ముందు దేనికి పనికిరాదండి. మీ పిల్లలకి కానీ అందరికీ చేసి పెట్టచ్చు ఇలాగా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కొంచెం కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అండ్ రోటీలో కూడా చాలా బాగుంటుందండి. చపాతీ ఆర్ రోటీ ఏదైనా బాగానే ఉంటుంది. అండ్ మీరు తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, అలా టెన్ మినిట్స్ తర్వాత బాగా మగ్గిపోయింది కదా. ఎందుకంటే కొంతమందికి ఇలా నచ్చదు, అలానే తినొచ్చు, బట్ కాకపోతే కొంతమందికి నచ్చదు కాబట్టి కొంచెం స్మాష్ అయితే చేస్తున్నాను నేను. చూసారు కదా, ఇలా పప్పు గుత్తి తీసుకొని స్మాష్ చేస్తున్నాను. చూసారు కదా, కర్రీ అయితే చాలా దగ్గర పడిపోయింది. ఇలా దగ్గర పడిపోయేంత వరకు ఉంచుకుంటే చాలండి. ఒక ఫైవ్ మినిట్స్లో కుక్ అయిపోయింది. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Sahithi Revanth YouTube channel.